హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియోస్ పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసి వచ్చండి. ఇంకా ఇదైతే ఈరోజు సండే అండి. పొద్దున్నే లేచాను, సెవెన్ ఓ క్లాక్కి లేచాను. ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ ఫైవ్ అవుతుందండి. ఇప్పుడు కిచెన్లోకి వచ్చాను పొద్దున్నే లేచి. ఫస్ట్ అయితే కొన్ని బట్టలు అంటే బెడ్షీట్స్ అలా ఉంటే వాషింగ్ మిషన్లో అయితే వేస్తానండి. ఇంకా తర్వాత అయితే కొంచెం జుట్టుకి ఆయిల్ పెట్టుకొని మంచిగా ఇంకా హెయిర్ అయితే కోమ్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చానండి, పనులు స్టార్ట్ చేద్దాం అనేసి. ఇంకా మా హస్బెండ్ బాబు అయితే వెజిటేబుల్స్ తీసుకురావడానికి వెళ్ళారు. పాప అయితే ఇంకా లేవలేదండి. సో ఇప్పుడైతే ఇంకా నిన్న నైట్ తోమిన బోళ్ళన్నీ సర్దేసి తర్వాత ఈరోజు అంటే దోశ చేద్దాం అనుకున్నాను. నిన్ననే నానబెట్టానండి. సో దోశ కోసం అయితే చట్నీ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇల్లు అదంతా ఊడ్చి నేను కూడా ఫ్రెష్ అయ్యి రావాలండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇప్పుడు ఈ బోళ్ళు చూసారు కదండి, ఎన్ని బోళ్ళు ఉన్నాయో. ఇవైతే ఫస్ట్ ఎక్కడివక్కడ మొత్తం నీట్గా అయితే సర్దేస్తానండి. అప్పుడైతే ఇంకా పని స్టార్ట్ చేసుకుంటాను. ఫస్ట్ ఇవి సర్దితే ఇక్కడ అంతా ఖాళీ అయిపోతుంది. సో నెమ్మదిగా అయితే సర్దాలండి, సౌండ్కి మళ్ళీ పాపలేస్తుంది. ఇంక ఇక్కడ ఈ బోళ్ళన్నీ ఎక్కడివక్కడైతే సర్దేస్తున్నానండి. ఇంకా పొద్దు పొద్దునే నా వాయిస్ అయితే కొంచెం ఒకలాగా వస్తుందండి, అంత క్లియర్గా అయితే రాలేదు, స్టార్టింగ్లో మాట్లాడాను కదా. సో ఇంకా నా వాయిస్ అలా మాట్లాడితే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా మాట్లాడుతూ వీడియోస్ చేయమంటారా, బాగుందా లేదా అనేది కూడా చెప్పండి. కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉందండి. ఇంకా అలానే మాట్లాడి చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మైక్ తీసుకొని ఇంకా డిస్టర్బెన్స్ ఏం లేకుండా చేయాలి. అలా చేస్తే నాకు కూడా ఈజీగా ఉంటుందండి. చాలామంది అయితే అలా డైరెక్ట్గా చేయమనేసి అంటున్నారు. చూడాలండి, నేను కూడా ఇంకా ఫ్యూచర్లో అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ బోళ్ళన్నీ అయితే సర్దుతున్నానండి. ఈ బోళ్ళు అయితే సర్దడం అంటే నాకు ఎంత బద్ధకమో అండి. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఈ బోళ్ళన్నీ సర్దితేనే పని చేయొస్తుంది, అందుకనేసి ఇంకా తప్పక అయితే సర్దుతున్నానండి. బోళ్ళ చిక్కు చూసారు కదా, ఆ బోళ్ళ చిక్కులో అయితే ఎన్ని బోళ్ళు పట్టించానో. ప్రతి అంటే అందరి ఇళ్ళలో ఇలానే ఉంటారు కావచ్చు. సో అందరూ బోళ్ళ చిక్కులోనే ఎక్కువగా బోళ్ళు అయితే సర్దుతూ ఉంటారు కదండి. దాంట్లో సర్దుకోవడం ఈజీ అండి. మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడు కూడా తీసుకోవడం ఈజీ. చాలా బోళ్ళు పడతాయి కదండి. ఇంకా ప్లేస్ తక్కువగా అనిపిస్తుంది, బోళ్ళేమో ఎక్కువగా పడతాయి. మీరు కూడా బోళ్ళ చిక్కుని యూజ్ చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ప్లేట్స్ అన్నీ అయితే ఇంకా పట్టకుండా అయితే సర్ది సర్ది పెడుతున్నానండి. ఇంకా నేను చేసే బోళ్ళ సౌండ్స్కి అయితే మా పాప ఆల్రెడీ లేచిందండి. ఎంత సైలెన్స్గా సర్దు అంటే సర్దుదాం అనుకున్నా కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి కింద పడుతూ ఉంటుంది, ఏదో ఒక సౌండ్ వస్తూ ఉంటుందండి. ఇంకా ఈ రోజు అయితే సండే కదా, మా హస్బెండ్ కూడా ఆఫీస్ లేదండి. అందుకనేసి పనులు కూడా నేనైతే నిదానంగా చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే బోళ్ళు సర్దడం కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం స్పూన్లు గంటెలు లాంటివి ఉంటే మాత్రం ఇక్కడ బోళ్ళ చిక్కుకైతే తగిలిచ్చేస్తున్నానండి. ఇంకా ఈ గంటెలు అవి ఇవి కూడా చాలా ఎక్కువైపోయాయండి వాటికైతే. అంటే అన్నీ యూజ్ చేయను, కాకపోతే ఎప్పుడైనా అవసరం వస్తాయి కావచ్చని అన్నీ పెట్టుకుంటాను.
కూరగాయలు.
బోలు సర్దడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మధ్యలోనే మా హస్బెండ్ కాల్ చేశారు. సో ఇంకా అంటే వెజిటేబుల్స్ ఏమేమి తీసుకురావాలనేసి ఇంకా ఆ సౌండ్కి మా పాప అయితే లేచిందండి. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ మీద పాలు పెట్టేస్తాను.
ఇంకా స్టవ్ కూడా నైటే క్లీన్ చేసుకున్నానండి. సో ఇప్పుడైతే స్టవ్ మీద ఈ స్టాండ్లు అయితే పెట్టుకుంటున్నాను.
సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొస్తానండి. మా ఫ్రిడ్జ్ చూసి అయితే తలుచుకోకండి, దీంట్లో అయితే ఎన్ని రకాలు ఉంటాయో. ఇంకా ఇందులో సగం మొత్తం ఫ్రిడ్జ్లోనే ఉంటుందండి. సో ఇంక ఇప్పుడైతే పాలు స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా వెన్న కూడా తీయాలి కదా. సో ఇదైతే నేను ఇట్లా డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటానండి. అమ్మో రావట్లేదు. నార్మల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఏంటంటే ఇది నార్మల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఏంటంటే స్మెల్ వస్తుందండి. సో అందుకనేసి డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకున్నాను. ఇంకా నిన్ననైతే డీప్ ఫ్రోస్ట్ నొక్కానండి, బాగా గడ్డలా ఉందనేసి. సో అందుకనేసి అతుక్కుంది. ఇంక ఇప్పుడు చూడండి ఐస్ అంతా ఇక్కడ కిందికి వచ్చి ఫామ్ అయింది. సో ఇప్పుడు దీన్ని అయితే తీసేస్తాను. జారుతుంది చూడండి ఎంత ఐస్ వచ్చిందో. సో ఇంక ఇప్పుడు దీన్ని అయితే నేను పడేస్తానండి. మొత్తం ఊరికూరికే డీప్ ఫ్రిడ్జ్లో గడ్డ కడుతుంది. సో మధ్య మధ్యలో ఒక వన్ వీక్ ఒకసారి అయినా అట్లా డీప్ ఫ్రోస్ట్ నొక్కుతున్నాను. ఇంకా అప్పుడైతే ఆ గడ్డ మొత్తం కరిగి కిందికి వచ్చి మళ్ళీ ఇలా గడ్డలా అవుతుందండి. సో ఇంక ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉందో. అమ్మా చేతులు అయితే నిజంగా చెప్పాలంటే దగ్గరకు వస్తున్నాయండి. దీన్ని ఇప్పుడు సింక్లో పడేస్తాను చూడండి ఎలా సౌండ్ వస్తుందో. నాకు ఇష్టం అండి దాన్ని ఇట్లా ఇసిరేస్తే ముక్కలు అవుతుంది కదా, సౌండ్ ఇష్టం. వినిపించింది? అదైతే ఫుల్గా ముక్కలు అయిపోయింది, చూపిస్తాను ఉండండి. చూసారు కదండి. సో ఇంకా అదైతే ముక్కలు అయిపోయింది. సో ఇంక ఇక్కడైతే ఇప్పుడు ఫస్ట్ పాలలోంచి అయితే మీగడ తీస్తానండి. సో ఈరోజు అయితే మీగడ ఎంత వస్తుందో చూపిస్తాను. నేనైతే ఇట్లా పాల మీదనే మీగడ కలెక్ట్ చేస్తానండి. అంటే కొంతమంది పెరుగు మీద తీస్తారు, నేనైతే సో పాల మీదనే తీస్తాను. దీన్ని ఫ్రెష్ క్రీమ్ అని కూడా అంటారు. సో మనం దానిలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూడండి, మనకు పాలు ఎంత చిక్కగా ఉంటే అంత క్రీమ్ అయితే వస్తుందండి, అదే అంత వెన్న అయితే వస్తుంది. అయితే కొంతమంది ఏమంటారంటే పెరుగు పైన తీసిన వెన్న ఉంటుంది చూసారా, దాంతో నెయ్యి చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది అనేసి అంటారండి. కాకపోతే నాకు పెరుగు పైన అసలు తీయబుద్ధి కాదు, తినాలనిపిస్తుంది. ఇంకా రోజు పెరుగు తోడేయట్లేదు కాబట్టి ఇక ఈ పాల మీద ఎట్లాగో వేస్ట్ కదండి, పిల్లలు తినరు, మా హస్బెండ్ ఇంకా టీలో కూడా ఇది నార్మల్గా పోతుంది కదా మళ్ళీ మనం ఫిల్టర్ చేస్తే, సో ఎందుకు అనేసి అయితే తీస్తూ ఉంటాను.
చూసారు కదా, మొత్తానికైతే తీసానండి. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి వైట్ చూపించేటప్పుడు ఫోన్ ఎందుకో బ్లర్ అవుతూ ఉంటుందండి. సో ఇంక ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసి మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ పాలైతే స్టవ్ మీద పెడతానండి. సిమ్లో పెట్టేసాను. ఇంకా అవే నెమ్మదిగా కాగుతూ ఉంటాయండి. నేనైతే ఇల్లు ఉడుతాను, అంటే ఇల్లు ఉడ్చేస్తాను ఈ గ్యాప్లో అయితే. సో ఇలా మాట్లాడుతూ వీడియోస్ చేస్తే బాగుందా లేదంటే వాయిస్ ఓవర్ ఇస్తే బాగుందా అనేది కూడా కామెంట్ చేయండి. ఇట్లా మాట్లాడుతూ చేయాలంటే ఏంటంటే మనకి మైక్ ఉండాలండి, వాయిస్ డిస్టర్బెన్స్ రాకుండా. కాకపోతే నా దగ్గర మైక్ లేదు. సో అందుకనేసి నేనైతే ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటానండి. సో ఇలా బాగుందా బాగాలేదా అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే పాలు కాగుతూ ఉంటాయి. ఈ లోపు అయితే చెప్పాను కదా ఇల్లు ఉడ్చేస్తానండి. ఫస్ట్ అయితే ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ చూడండి ఫ్రెష్ అయ్యి వచ్చి అయితే బాదాం తింటున్నాడు. తనకు తెలియదండి వీడియో తీస్తున్నాను అనేసి. వీడియో తీస్తుంటే మాత్రం ఖచ్చితంగా తిడతారండి, అంటే తెలిస్తే మాత్రం ఎందుకు వీడియో తీస్తున్నావు అనేసి. ఇంక ఇక్కడ అదే అంటున్నారు, నన్ను ఎందుకు వీడియో తీస్తున్నావు అనేసి, ఊరికనే తీస్తున్నా అనేసి అయితే తీసానండి. ఇంకా తను బాదాం తినుకుంటూ బాబుకు కూడా ఇస్తున్నాడండి. సో వాళ్ళిద్దరు అయితే తినేస్తున్నారు. ఇంక ఇక్కడైతే పాలు కాగాయండి. నేను ఇల్లు ఊడ్చి వచ్చేలోపు పాలు అయితే కాగిపోయాయి. సో ఇంక ఇక్కడైతే బాబు తాగడానికని కొన్ని బయటికి తీసేసి ఇంకా కొన్ని పాలలో అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేస్తున్నానండి. సో మా హస్బెండ్ అయితే కొన్ని డేస్ టీ మానేశారండి, అంతే మళ్ళీ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా సాయంత్రం కాగానే మళ్ళీ టీ పెట్టు టీ పెట్టు అనేసి అడుగుతున్నారండి. ఏమైంది మానేస్తా అన్నావు కదా అంటే, ఇంకా అప్పుడు మానేశాను కదా ఇప్పుడు మానేయను నా వల్ల కాదు అనేసి అంటున్నారండి. అంటే టీ అడిక్షన్ ఉన్న వాళ్ళకు మరీ అంటే టీ తాగకపోతే బాగుండదు కావచ్చండి. వాళ్ళకి టీ తాగే అంటే టీ తాగే టైంకి అయితే ఖచ్చితంగా ఇంకా టీ తాగాలనిపిస్తుందండి. సో మా హస్బెండ్ కూడా అంతే అండి. ఇంకా టైం అయిందంటే టీ పెట్టు టీ పెట్టు అనేసి అడుగుతూనే ఉంటారు. ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ కోసం టీ పెట్టేసి తర్వాత నా కోసం అయితే హాట్ వాటర్ కలుపుకుంటున్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఆల్రెడీ తాగేశారండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే మా హస్బెండ్ కూడా తాగుతున్నారండి. తనైతే కొంచెమే వేసుకుంటున్నారు, ఎందుకులే మళ్ళీ ఎక్కువ తక్కువ అనేసి. ఇంక ఇక్కడైతే నేను పల్లి చట్నీ కోసం పల్లీలు వేయించుకుందాం అనేసి ఈ ఐరన్ కడాయిలో కొంచెం ఆయిల్ ఉంటే అదే పెట్టుకున్నానండి. మొన్న పూరీలు కాల్చానండి. సో దాంట్లో కొంచెం ఆయిల్ ఉంటే ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఆయిల్ అలానే ఉంది కదా, దీంట్లో ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుందాం అనేసి ఈ మూకుడైతే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇంకా నేను స్టవ్ మీద పెట్టేసి అంటే ఆయిల్ పెట్టాను కదండి, కొంచెం ఆయిల్ ఉంటే అది పెట్టేశానండి. పెట్టి ఇంకా మా పాప ఏం చేసిందంటే కర్టెన్కి చెవు కమ్మ ఇరికించుకుందండి. ఇంకా ఇరికించుకొని మమ్మీ నా ఇయర్ నా ఇయర్ అని ఏడుస్తూనే ఉందండి. నేనేమో ఇంకా బాబు పాప కొట్టుకుంటున్నారు కావచ్చు అనుకొని నేను వాళ్ళని బెదిరిస్తూ సైలెంట్గా ఇక్కడ నా పని నేనే చేసుకుంటున్నానండి. నా ఇయర్ నా ఇయర్ అని పిలుస్తుందండి. సో అది ఏమైంది అని వెళ్ళేసరికి ఇంకా ఆ కమ్మ ఉంటుంది కదా చెవి కమ్మ, అదైతే ఆ కర్టెన్కి అంటే చిక్కుకుందండి. సో ఇంకా నేను వెళ్ళి దాన్ని అయితే తీస్తాను. వచ్చేలోపు అయితే ఆయిల్ ఫుల్గా వేడైపోయిందండి. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లోకి అయితే జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు ఇవన్నీ అయితే వేసుకొని ఫ్రై చేస్తున్నానండి.
పిల్లలైతే ఇంకా అంటే ఒక్కొక్కసారి ఎందుకు పిలుస్తారో అర్థం కాదు. ఊరికనే పిలుస్తూ ఉంటారు కదండీ! ఇంకా అలాంటప్పుడు ఇలా ఏదైనా అయినప్పుడు పిలిచినప్పుడు కూడా ఊరికనే పిలుస్తున్నారేమో అనేసి వెళ్ళము. కాకపోతే ఖచ్చితంగా వెళ్ళాలండి. నిన్న నేను నార్మల్‌గా అంటే మా పాప విషయమే కాదు కానీ నిన్న న్యూస్‌లో ఒకటి చూసానండి. నలుగురు పిల్లలట అండి రోడ్డు పైన అంటే వాళ్ళ ఇంటి ముందు ఆడుకుంటున్నారంట. ఆడుకుంటుంటే అక్కడ ఒక కారు ఉందట అండి. ఆ కారు డోర్ ఓపెన్ చేసి లోపలికెళ్లారట. ఇది నాకు తెలిసి విజయనగరమో, విజయవాడలోనో జరిగిందండి నిన్ననైతే. సో, ఇంకా వాళ్ళేంటంటే కార్ డోర్ ఓపెన్ చేసి కార్‌లోకి వెళ్ళిపోయారటండి నలుగురు పిల్లలు. ఇంకా ఆ డోర్ లాక్ అయిపోయిందంట. ఆ పిల్లలకి అంటే లోపల నుంచి డోర్ తీసుకోవచ్చు. కాకపోతే వాళ్ళకి మరీ చిన్న పిల్లలు ఉన్నట్టున్నారండి. వాళ్ళకి తెలియనట్టుంది. సో, నలుగురు పిల్లలైతే చనిపోయారండి. నాకైతే వాళ్ళని చూడగానే ఫుల్‌గా భయమేసింది. వామ్మో! పిల్లల్ని మనమైతే ఒక కంట కనిపెడుతూ ఉండాలండి. వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ కనిపించకపోయారంటే ఎక్కడున్నారు, ఏంటి అనేది చూస్తూ ఉండాలండి. మనం వాళ్ళనైతే అట్లా ఊరికనే వదిలేయకూడదు. చిన్న పిల్లలు కదా! వాళ్ళకి ఏం తెలియదు కదా! సో, ఆ ఇన్సిడెంట్ చూసినప్పటి నుంచి అయితే నాకు ఇట్లా ఒక్కసారి ఎట్నో అనిపించిందండి. నేనైతే మా పిల్లల్ని అంటే నేను నా పనిలో నేనున్నా గానీ ఫైవ్, టెన్ మినిట్స్‌కి ఒకసారి గమనిస్తూనే ఉంటానండి. వాళ్ళు పడుకున్నప్పుడు తప్ప మిగతా టైంలో అయితే వాళ్ళు కొంచెం సైలెంట్‌గా ఉన్నట్టు అనిపించినా గానీ నేను వెళ్ళి చూసొస్తూ ఉంటానండి. పిల్లలు సైలెంట్‌గా ఉన్ అంటే అల్లరి చేస్తూ ఉంటే ఏం కాదు. కొట్టుకుంటూ అటు ఇటు ఉన్నారు గానీ కొట్టుకుంటుంటే మనకు తెలుస్తూ ఉంటది. కాకపోతే సైలెంట్‌గా ఉన్నారంటే మాత్రం మనం వెళ్ళి వాళ్ళు ఏదైనా తీట పని చేస్తూ అయినా ఉండాలి. లేదంటే ఇంకా ఎక్కడికెళ్లారు ఏంటి అనేదైతే గమనించుకుంటూ ఉండాలండి. పిల్లల విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ రోజులలో అయితే పిల్లలు పుట్టడం ఒక ఎత్తు అయితే ఇంకా వాళ్ళని పెంచడం ఒక ఎత్తండి. పిల్లలు పుట్టేదానిక ఒక టెన్షను, వాళ్ళు పుట్టాక ఇంకా ప్రతీదీ మనకైతే క్షణ క్షణం ఇంకా వాళ్ళను ఏంటంటే కంటికి రెప్పలా కాపాడుకోవాలండి. ఏ క్షణం ఏం జరిగేది అర్థం అవ్వట్లేదు. నిన్న అది చూసినప్పటి నుంచి అయితే నాకు నిజంగా చెప్పాలంటే చాలా భయమేసిందండి. ఇంక ఇక్కడైతే నేను పల్లి చట్నీ చేశానండి. అలాగే దోస పిండి కూడా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దోసలోకైతే క్యారెట్ గ్రేట్ చేసి వేసుకున్నానండి. తర్వాత అయితే ఇంకా ఇల్లు మొత్తం తూడ్చేస్తున్నానండి. ఇంకా సండే కదా! ఇంకా మా హస్బెండ్ అయితే దీపారాధన చేస్తా అనేసి అన్నారు. అందుకనేసి నేనైతే ఇల్లు మొత్తం తుడుచుకుంటూ వచ్చేసానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాను. సో, ఇంక ఇక్కడైతే ఇప్పుడు మాట్లాడదాం అనుకున్నాను కానీ పిల్లలు టీవీ సౌండ్ పెట్టారండి. సో, అందుకనేసి ఇంక ఇప్పుడైతే పనంతా కంప్లీట్ అయిపోయింది. కిచెన్‌లోకి వచ్చాను దోశలు వేయడానికని చెప్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయారండి. తనైతే పూజ చేస్తారు. ఇంకా నేను పూజ చేయడం అంటే లేట్ అయిపోతది కదండీ! సో, అందుకనేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చి బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నాను. తనేమో పూజ చేస్తున్నారండి. ఇంకా ఆల్రెడీ అయితే పాలొచ్చాయి. సో, పాలు కూడా తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టానండి. పిల్లలైతే కొన్ని పాలు తాగారు. ఇంకా బాదాం అయితే తిన్నారండి. ఇంక ఇప్పుడైతే బ్రేక్‌ఫాస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో, ఇంకా పిల్లలకు బ్రేక్‌ఫాస్ట్ చేసి ఇచ్చేసి ఇంకా తర్వాత మా హస్బెండ్‌కు నా కోసం కూడా క్యారెట్ వేసి అయితే దోసలు వేసుకుంటానండి. ఇంక ఇక్కడ చూసారు కదా! క్యారెట్ అయితే గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. సో, ఒక క్యారెట్ తీసుకున్నాను. నిన్న రెండు క్యారెట్స్ అలా గ్రేట్ చేస్తే ఏంటంటే ఎక్కువైపోయిందండి తురుము. మరీ ఎక్కువ వేసుకున్నా కానీ బాగోదు కదా! సో, అందుకనేసి ఇంకా ఒకటే క్యారెట్ అయితే గ్రేట్ చేసుకున్నానండి. ఇక్కడ ఈ డ్రెస్ చూపిస్తున్నాను చూడండి. ఈ డ్రెస్ అయితే నా కోసం మా ఫ్రెండ్ ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టిందండి. అంటే చాలా రోజులు అవుతుంది వేసుకోక కూడా, బాగుంది కదండీ! చాలా తక్కువ ప్రైస్‌లో వచ్చింది. సో, తను ఇంకా తను కొనుక్కున్నదంట, బాగుంది నవ్య క్లాత్ అదంతా బాగుంది అనేసి నా కోసం కూడా ఆర్డర్ పెట్టిందండి. నేను మనీ ఇస్తాన్నా కానీ అస్సలు వద్దు అనేసి అంది. సో ఇలాంటి ఫ్రెండ్స్ కొంతమంది ఉంటారు కదండి. నాకైతే కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఉన్న వరకు అయితే చాలా మంచి వాళ్ళే ఉన్నారండి. నేను ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్ని ఏంటంటే నా స్థాయికి తగ్గట్టే నేను ఫ్రెండ్షిప్ చేస్తానండి. నాకంటే మరీ రిచ్గా ఉన్న వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయను. ఇంకా ఏంటంటే మరీ రిచ్గా ఉన్న వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేసామనుకో అంటే బాగానే ఉంటుంది, కాకపోతే వాళ్ళంతా మనం ఖర్చు పెట్టలేం కదండి. సో అందుకనేసి మనకు తాహతకు తగ్గట్టు మన మన ఫ్రెండ్స్ ఉంటే చాలా బాగుంటుందండి. సో ఇంకా మన ప్రాబ్లమ్స్ వాళ్ళకి అర్థమవుతాయి ఈజీగా, వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకు అర్థమవుతాయి. ఏదైనా హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా అన్నీ షేర్ చేసుకోవడానికి బాగుంటుందండి. మనకి తగ్గట్టుగా అంటే మన రేంజ్కి తగ్గట్టుగా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మాత్రం. సో ఇంకా నేనైతే ఫ్రెండ్షిప్ విషయంలో అలాంటి వాళ్ళని చూస్ చేసుకుంటానండి. సో మీరు ఎలాంటి వాళ్ళని చూస్ చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ డ్రెస్ నుంచి ఫ్రెండ్స్ వరకు వచ్చేసిందండి. సో ఇంక ఇక్కడైతే నేను దోశలు వేయడం కూడా స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే పిల్లల కోసం వేస్తున్నాను. సో పిల్లలిద్దరికీ చెరొక దోశ వేసి అయితే ఇంకా చట్నీ పెట్టి ఇచ్చేసానండి. మా పిల్లలైతే ఇంకా దోశ కంటే ఎక్కువ చట్నీయే తింటున్నారండి. మెయిన్గా మా బాబు మొత్తం చట్నీకి చట్నీయే తినేస్తున్నాడు, ఉత్తి చట్నీనే. వాళ్ళకి చట్నీ బాగా నచ్చుతుందండి. కారం తక్కువ వేసి చేస్తున్నాను కదా, సో అందుకనేసి చట్నీ చట్నీయే తినేస్తున్నారు. ఫస్ట్ అయితే ఇంకొకరికి వేసి ఇచ్చాననుకో కొట్టుకుంటారండి. సో అందుకనేసి రెండు దోశలు అయ్యాకనే ఇద్దరికి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి చట్నీ పెట్టి ఎవరిది వాళ్ళకైతే ఇచ్చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఈ దోశలు మా హస్బెండ్ కోసం వేస్తున్నానండి. సో మా హస్బెండ్ అయితే పూజ కూడా కంప్లీట్ చేసి వచ్చారండి. తన కోసం అయితే ఇంకా స్టార్ట్ చేశాను. పచ్చి క్యారెట్ తింటా అనేసి అన్నారండి పొద్దున్నే. వద్దులే దోశలో వేసిస్తాను మళ్ళీ పచ్చిదేం తింటావంటే ఊరుకున్నారండి. ఇంకొక పక్క మా హస్బెండ్కు దోశలు వేసిస్తూ ఇంకొక పక్క అయితే నేను బాదం తింటున్నానండి. ఇంకా పిల్లలు కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు హాల్లో కూర్చొని. ఇంకా వాళ్ళు చూడట్లేదు కాబట్టి నేనైతే ఇక్కడ ప్రశాంతంగా తింటున్నాను. వాళ్ళు చూస్తే ఏంటంటే వాళ్ళు తినేటి తినడం కాక నావి కూడా అడుగుతారండి. సో అందుకనేసి వాళ్ళు చూడనప్పుడు నేనైతే నెమ్మదిగా తింటున్నానండి. ఇవి తొక్క తీసుకోవడమే నాకు బద్ధకం అండి. పిల్లలకు మా హస్బెండ్కి తీసిస్తాను, నా వరకు వచ్చేసరికి ఇంకా బద్ధకంతో అలానే పెట్టేస్తానండి. ఇంక ఇప్పుడు ఎలాగో ఆ దోశ కాలడానికి టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో తినేస్తే ఒక పని అవుతుంది అనేసి తింటున్నానండి. ఇంకా నేను ఈ మధ్యలో అయితే డైటింగ్ స్టార్ట్ చేశాను కదండి, నా లోపల ఏమైనా చేంజ్ కనిపిస్తుందా మీరైతే చెప్పండి. అంటే ఫేస్లో అలా మా హస్బెండ్ అయితే ఫేస్ కొంచెం అంటే ఆ చబ్బీనెస్ తగ్గింది అనేసి అంటున్నారండి. సో మీరేమైనా గమనిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను బాదం తినే గ్యాప్లో అయితే దోశ కూడా అయిపోయిందండి. సో ఇంకా ఆ దోశ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానండి. ఇంకా దోశ పిండి అయితే మొత్తం దీన్ని అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి అయితే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటున్నానండి. ప్లాస్టిక్ అయితే చాలా తక్కువగానే యూజ్ చేస్తున్నానండి నేనైతే. ఈ మధ్యలో అయితే ప్లాస్టిక్ కూడా యూజ్ చేయొద్దని చాలా చెప్తున్నారు కదండి. ఇంకా ఇట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటివి పెట్టుకోవచ్చు, కానీ మనం వేడి వేడి వస్తువులు ఏమైనా ఉంటాయి కదా, అవైతే ప్లాస్టిక్ దాంట్లో అస్సలు వేయకూడదండి. ఇంక ఇక్కడైతే నేను ఆ దోశ పిండి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. పెట్టుకున్నాకైతే ఇంకా మా పాప ఏం చేసిందంటే మళ్ళీ ఒక దోశ కావాలి అనేసి అడుగుతూ ఉందండి. సో తన కోసం అయితే ఒక దోశ వేస్తున్నాను.
సారీ అండి. ఇందాక నా కోసం దోసలేసుకున్నానని చెప్పాను కదా! నా కోసం అయితే వేసుకోలేదండి. ఇంకా టైం అప్పటికే లేట్ అయిపోతుంది. పిండి బాగా పులిచేటట్టు ఉందనేసి నేను ఆల్రెడీ కొంచెం పిండి పక్కకు తీసి పెట్టుకున్నాను కదండీ. సో, మిగిలిన పిండి అయితే ఫ్రిడ్జ్‌లో పెట్టేసి ఇంకా పక్కకు తీసి పెట్టుకున్న పిండే నేనైతే ఇక్కడ నా కోసం దోసలేసుకుంటున్నానండి. తర్వాత అయితే మళ్ళీ మా పాపకు దోస అడిగితే పాపకు కూడా వేసాను. ఇంక ఇక్కడైతే పిల్లలిద్దరూ రెడీ అయిపోయారండి. సో, ఇంకా వాళ్ళిద్దరు రెడీ అయిపోగానే మా పాప చూసారు కదా! ఫోటో తీయమంటే అట్లా వీడియో అయితే తీశానండి. ఇంకా తర్వాత అయితే నా వీడియో ఎడిటింగ్ పని అయిపోయిందండి. ఇంక ఇక్కడ మీతో మాట్లాడుతుంటే పన్ను కొరుక్కున్నానండి. అయ్యో! అనుకుంటున్నాను నాకు నేనే. ఇంకా పిల్లల్ని పడుకోమంటేనేమో అస్సలు పడుకోవట్లేదండి. సో, ఇంకా పిల్లలతో పాటే బెడ్‌రూమ్‌లో అలా కూలర్ వేసుకొని కూర్చున్నాను. ఇంకా అక్కడే ఈ గోరుచిక్కుడుకాయ కూడా మొత్తం అయితే నీట్‌గా ఒలుచుకొని వచ్చేసానండి. ఇంక ఇప్పుడు కిచెన్‌లోకి వచ్చేసి అయితే ఇంకా కర్రీ చేస్తున్నాను. ఇంకా గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇంకా చారు కాంబినేషన్ అయితే సూపర్‌గా ఉంటది అనేసి మీకైతే చెప్తున్నానండి. ఏదైనా డైరెక్ట్‌గా మాట్లాడదామంటే ఎన్ని సౌండ్లు వస్తున్నాయో అండి. సో, అందుకనేసి మళ్ళీ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. తర్వాత అయితే రైస్ కూడా కడుగుతున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే నువ్వు ఏంటి అసలు రోజు బ్రేక్‌ఫాస్ట్ లేట్‌గానే చేస్తున్నావు, లంచ్ లేట్‌గానే చేస్తున్నావు అనేసి అంటున్నారండి. ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ కంప్లీట్ అయ్యేసరికి నైన్ థర్టీ, టెన్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు కిచెన్‌లోకి వచ్చేసి వంట స్టార్ట్ చేశాను కదా! ఆల్రెడీ టైం వన్ ఓ క్లాక్ అవుతుందండి. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే వంట చేసేయాలి. వన్ థర్టీ, క్వార్టర్ టు టూ వరకైనా. ఇంక ఇక్కడైతే నేను కర్రీ కోసం ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నానండి. సో, ఇంకా కర్రీ కూడా పోపుకు వేస్తున్నాను. ఇంకా దీంట్లో అయితే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. గోరుచిక్కుడుకాయలు అయితే పక్కన కడిగి అంటే వాటర్ పోసి పెట్టేశానండి. ఇంకా దాంట్లో ఏమైనా ఉంటే చెత్త అలాంటిది ఉంటే పోతుంది అనేసి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కూడా ఫ్రై అయినాయి కదండి. దాంట్లోకి అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని అయితే దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఇంక ఇప్పుడైతే దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుంటానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాతనే పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. మీలో ఎంతమందికి గోరుచిక్కుడుకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎండాకాలంలో అయితే ఫ్రై కర్రీస్లోకి ఇలాంటి అంటే చారు, రసం అలాంటివి పెట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి కాంబినేషను. ఎండాకాలం అసలే ఎక్కువ అన్నం తినబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు ఇట్లాంటి చారులు చేసుకుంటే బెటరు, ఈజీగా జారిపోతుంది గొంతులోకి అయితే. ఇంకా మా పిల్లలకు కూడా చారుతో ఇష్టం అండి తినడం అయితే. ఇంకా చేస్తే మాత్రం ఫుల్గా తినేస్తారు. ఈ మధ్యలో అసలు నేను చేసిందే లేదండి చారు అయితే. ఇంకా మెయిన్గా మా చింతపండు బాగా పుల్లగా ఉంటుందండి. దానికోసమే అసలు నేనైతే ఈ చింతపండుతో చేసే వాటి జోలికే పోవట్లేదు. ఇంక ఇక్కడైతే కొంచెం అంటే కొంచెమే చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్నాను అంతే. దాంట్లో అయితే మొత్తం ఇట్లా చింతపండు రసం అయితే తీసుకుంటున్నానండి. కొంచెం వాటర్ అయితే ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మరీ పుల్లగా అయిపోతుంది అనేసి. సో ఇంకా దీంట్లో చింతపండు రసంలో వాటర్ వేసి అయితే మొత్తం పిండుకుంటున్నానండి. ఇంకొక సైడు స్టవ్ మీద అయితే అన్నం అవుతుందండి. ఇంకొక స్టవ్ అంటే ఇంకొక స్టవ్ మీద అయితే కర్రీ అవుతుంది. చారు అయితే స్టవ్ మీద పెట్టాల్సిన పని లేదు కదండి. జస్ట్ ఇదంతా చింతపండు రసం తీసుకొని దాంట్లో కారం, ఉప్పు, ఇంకా కొంచెం అంటే ధనియాల పొడి అవన్నీ వేసుకొని డైరెక్ట్ పోపు పెడితే సరిపోతుందండి. ఇది పచ్చి పులుసు తెలంగాణలో బాగా ఫేమస్ అండి. దీన్ని అయితే స్టవ్ మీద పెట్టాల్సిన పని లేదు. ఇంకా దీంట్లోకే నేనైతే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుంటున్నానండి. మెయిన్గా ఆనియన్స్ అండి.
చారులో అయితే సూపర్గా ఉంటాయండి ఆనియన్స్ అయితే. సో దీంట్లో అయితే నేను కొంచెం కారం కూడా వేసానండి. కారం అయితే చాలా తక్కువ వేసాను. ఇంకా ఉప్పు, ధనియాల పొడి వేసానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే. ఇంకా మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. దీంట్లోకి అయితే నేను కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటానండి. కొంచెం అంటే కొంచెమే. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత కొంచెం తీసుకుంటున్నానో. ఎందుకంటే అంటే చారు బాగా పుల్లగా ఉంటుంది కదా, బెల్లం వేస్తే బ్యాలెన్స్ అయిపోతుంది అనేసి అయితే కొంచెం బెల్లం వేసుకున్నానండి. బాగా వచ్చింది చారు అయితే. ఇంక ఇక్కడైతే నేను కర్రీ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటున్నానండి. ఈ కర్రీ అయితే సిమ్లో పెట్టుకునే ఉడికించుకుంటున్నాను. సిమ్లో పెట్టుకుంటేనే బాగుంటుందండి కర్రీ అయితే. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే అంత లోపల వరకు ఉడకదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకనేసి సిమ్లో పెట్టుకుంటే ఆయిల్లో మంచిగా లోపల వరకు ఫ్రై అవుతుందండి. ఇంకొక సైడ్ స్టవ్ మీద రైస్ పెట్టుకున్నాను కదండి, రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే అండి. ఇంకా ఈ కర్రీ అవ్వగానే దించేసి అయితే ఇదే స్టవ్ మీద అయితే నేను చారు పోపు పెట్టుకుంటానండి. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఈ కర్రీనే మధ్య మధ్యలో కలుపుతూ ఇంకా లాస్ట్కి అయితే మొత్తం ఫ్రై అయింది అనిపించాకైతే హై ఫ్లేమ్లో పెట్టానండి, కొంచెం తొందరగా అవ్వాలని. సో పిల్లలు అయితే ఆల్రెడీ అన్నం అనేసి అడుగుతూ ఉన్నారు. ఇంకా ఇంట్లో ఏంటంటే వంట చే లేట్గా చేసిన రోజే పిల్లలకైతే తొందరగా ఆకలి అవుతుందండి. ఇంక ఇక్కడైతే నేను వేసిన పచ్చిమిర్చి కారం తక్కువ అవుతుంది అనేసి కొంచెం కారప్పొడి అయితే వేసుకున్నానండి. దాని తర్వాత అయితే కొంచెం ధనియాల పొడి, ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని అయితే మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. సో కలిపి మళ్ళీ ఒక నిమిషం వరకు అయితే దీన్ని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. అంటే కారం కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. సో అంతే అండి, ఇంకా కర్రీ అయితే రై రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగా వచ్చిందండి. ఇంకా పొద్దునైతే పల్లీలు వేయించుకున్నాను కదా ఈ ఐరన్ కడాయిలో. ఈ ఐరన్ కడాయి అయితే అలానే ఉందండి పక్కకు. సో మళ్ళీ దీంట్లోనే చారు కూడా పోపు పెట్టుకుందాం, ఒకేసారి తోమొచ్చులే, ఇంకా రెండు రెండు గిన్నెలు ఎందుకు అనేసి అయితే ఈ కడాయి ఈ కడాయి పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ ఈ కడాయిలో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ బాగా వేడైన తర్వాత అయితే దీంట్లో కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు, ఇంకా కరివేపాకు ఉంటుంది కదండి, కరివేపాకు, అలాగే దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. వెల్లుల్లి రెబ్బలు అయితే మెయిన్గా వేసుకోవాలండి, వాటితోనే టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత అయితే ఇంకా కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఇంకా దీన్ని అంతటిని ఒకసారి కలుపుకొని అయితే ఈ పోపును చారులో యాడ్ చేసుకుంటే అయిపోతుందండి. పచ్చిపులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా దీంట్లో ఆనియన్స్ అయితే ఎలా ఉన్నాయో, పైకి అయితే మంచిగా తేలాయండి ఆనియన్స్ అయితే. ఇంక ఇప్పుడైతే పోపు కూడా దీంట్లో అయితే కలుపుకున్నానండి. నేను ఈ పని చేసుకుంటుంటేనే మా తమ్ముడు కూడా వచ్చాడండి. సో మా తమ్ముడు రాగానే పిల్లలిద్దరు చూడండి మా తమ్ముని దగ్గరికి ఎలా వెళ్ళారో. పిల్లలకి ఎందుకంటే అమ్మ నాన్న తర్వాత ఇంకా అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య వీళ్ళ తర్వాత ఎవరన్నా ఇష్టం అంటే అది మేనమామనే కదండి. ఇంకా మా పిల్లలకైతే మా తమ్ముళ్ళు అంటే ఫుల్గా ఇష్టం అండి. ఫస్ట్ ఇంకా మా తమ్ముడు అంటే ఇష్టం, తర్వాత పెద్ద తమ్ముడు, వాళ్ళిద్దరిని మిస్ అవుతున్నారు. సో ఇంక ఇప్పుడు వీడు వచ్చాడండి, ఇంకా పండగ చేసుకుంటున్నారు. మా పాప అయితే ఇంకా మామ మామ అనేసి వాడు కూడా అంతే అండి, పిల్లలిద్దరినీ అయితే మంచిగా ఆడిస్తున్నాడు.
మామలు ఏంటంటే పిల్లలు ఏదైనా తీట పని చేసినా కానీ ఏమనరండి. ఇంకా మనం ఏమన్నా అన్నా కానీ వాళ్ళు వెనకేసుకొస్తూ ఉంటారు కదా. పిల్లలకైతే మేనమామ అంటే ఒక ఎమోషన్ అండి. చిన్నప్పుడు మాకు కూడా అంతేలేండి. ఇంక ఇప్పుడు మా పిల్లలకి. సో మా తమ్ముడిని అయితే చాలా మిస్ అవుతున్నారండి. మా తమ్ముడు లేని లోటును, ఇంకా మా ఇంకో తమ్ముడు లేని లోటును అయితే వీడు తీరుస్తున్నాడు. సో ఇంక ఇక్కడైతే నేను ఈవినింగ్ టైంలో అయితే బోళ్ళన్నీ తోముతున్నానండి. సో మా తమ్ముడు అయితే కాసేపు ఉండి వెళ్ళాడండి. ఇంకా పిల్లలిద్దరూ అయితే పడుకున్నారండి. ఇంకా నేను కూడా కాసేపు పడుకొని లేచి అయితే మళ్ళీ గ్రౌండ్కి వెళ్ళాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకుంటున్నాను. మా పాప అయితే పడుకొని లేచిందండి. లేవగానే మామేడి మామేడి అనేసి మా తమ్ముడిని అయితే ఒకటే అడిగిందండి. ఇంకా మామ లేడు వెళ్ళిపోయాడు అనేసి చెప్పేసరికి ఇంకా కాసేపు అయితే ఏడ్చిందండి. మామ కావాలి గ్రౌండ్కి పోదాం అనేసి. ఇంకా మా తమ్ముడికి అయితే కాల్ చేశాను, వాడైతే రానన్నాడండి. సో మా పాపకైతే చెప్పాడు, ఐరా నేను ఈరోజు రాను రేపటి నుండి వస్తాను అంటే సరే ఓకే అనేసి అయితే అప్పుడు ఊరుకుందండి. సో ఇంకా బాగా, ఎందుకంటే కేవలం మమ్మల్ని ఇద్దరినే చూస్తుంది కదండి. సో ఇంకెవరైనా మా ఇంటికి వచ్చారనుకో మా పాపకైతే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతే ఎక్కడ లేని బాధ వచ్చేస్తుందండి. ఇంకా మా తమ్ముడైతే రోజు అలా కాసేపు వచ్చి వెళ్తున్నాడండి. ఇంకా అందుకనేసి మా తమ్మునికి బాగా అడిక్ట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే నేను ఈవినింగ్ టైంలో రైస్ కూడా కడిగానండి. గ్రౌండ్కి వెళ్ళి రాగానే మళ్ళీ రైస్ పెట్టొచ్చు అనేసి. అసలే ఈరోజు ఇంట్లో చారు ఉంది కదండి, ఇంకా పిల్లలకైతే ఎక్కువ ఆకలి అవుతుంది. అందుకనేసి మళ్ళీ వచ్చాక బియ్యం కడిగి ఇంకా కాసేపు పక్కన పెట్టి పెట్టేసరికి లేట్ అయిపోతుంది కదా. ఇప్పుడే బియ్యం కడిగి పెట్టాననుకో మంచిగా నానతాయి. ఇంకా గ్రౌండ్ నుంచి రాగానే ఫస్ట్ అయితే రైస్ పెట్టొచ్చండి. సో అందుకనేసి కడిగి పెట్టేశాను. ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసానండి. ఇంకా తర్వాత అయితే మ్యాంగోస్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో వాటర్లో వేసాను. ఇంక ఇప్పుడైతే అవి కట్ చేస్తున్నానండి. ఇంకా మా పిల్లలైతే ఈ మ్యాంగోస్ని ఎంతలా ఎంజాయ్ చేస్తున్నారో. ఇంక ఇవే లాస్ట్ అండి, మ్యాంగోస్ అయితే అయిపోయాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా తెప్పించను అనేసి అంటున్నారు. కాకపోతే చూడాలండి, మా పాప అయితే మళ్ళీ అడుగుతుంది. ఇంక ఇక్కడైతే రెండు మ్యాంగోస్ పండాయండి, ఇంకొకటి అయితే పండలేదు. సో పండంది ఎందుకనేసి పండినవి అయితే కట్ చేసి ఇంకా ప్లేట్లో పెట్టేశానండి. ఇంకా చూడండి మ్యాంగోస్ అయితే ఫస్ట్ నేను టేస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మా పాప అయితే ఒక పీస్ పట్టుకెళ్ళిందండి. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయండి మ్యాంగోస్ అయితే. ఈ ఇయర్ అయితే నేను మ్యాంగోస్ని చాలా ఎంజాయ్ చేశానండి. ప్రతిదీ కూడా ఆర్గానిక్ మ్యాంగోస్ ఇవైతే. సో ఇంకా నేను ఒక రెండు పీసులు అలా తినేసి మిగిలిన వెళ్ళి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి. దాని తర్వాత అయితే నేను గ్రౌండ్కి వెళ్ళి వచ్చేసానండి. గ్రౌండ్లో అయితే కొంచెం వీడియో షూట్ చేశాను, కానీ ఇంకా అది ఇంకో ఫోన్లో ఉంది. ఇంక ఇప్పటికే వీడియో లెంత్ అవుతుంది అనేసి ఆ క్లిప్పింగ్స్ ఏమి ఇక్కడ యాడ్ చేయట్లేదండి. రాగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద రైస్ పెట్టానండి. రైస్ పెట్టి వెళ్ళి పిల్లలిద్దరికీ స్నానాలు చేపించి వచ్చేలోపు అన్నం అయితే అయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పిల్లలిద్దరికీ తినిపించడం అయితే స్టార్ట్ చేశానండి. సో మా బాబు ఏంటంటే నేను తినిపిస్తేనే తినట్లేదండి, మా హస్బెండ్ తినిపిస్తేనే తింటున్నారు. సో అందుకనేసి ఇంకా నేను పాపకు తినిపిస్తున్నాను, మా హస్బెండ్ ఏమో బాబుకు తినిపిస్తున్నారండి. నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. గ్రౌండ్ నుంచి వచ్చి కొంచెం పనిచేసేసరికి ఇంకా ఫుల్గా స్వెట్ వచ్చేసిందండి. సో అందుకనేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా పాపకైతే తినిపించేస్తున్నానండి. మా పాప అయితే ఇంకా ఈ చారుతో ఫుల్గా తిన్నదండి ఈరోజు అయితే. మా హస్బెండ్ అయితే ఇంకా చారుతో అంటే రోజు చారు చేయొచ్చు కదా అనేసి అంటున్నారండి. మా పిల్లలు అయితే ఇంకా ఈరోజు తిన్నారు కదా అని రేపు చేసామనుకో తినరండి, ఇంకా వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది.
అంటే గ్యాప్ ఇచ్చి చేశాననుకో మళ్ళీ ఆ రోజైతే మంచిగా తింటారండి. నేను అదే చెప్తున్నాను ఇంక ఇక్కడ మా హస్బెండ్‌తో అయితే, నువ్వు అంటే ఈరోజు మంచిగా తింటున్నారు కదా అనేసి రోజు అదే చేయమంటావు. కాకపోతే వాళ్ళు రోజు చేస్తే తినరు అనేసి చెప్తున్నానండి. తను కూడా అవును మన పిల్లలు ఇంకా రోజు ఒక డిఫరెంట్ కోరుకుంటారు కదా అనేసి అంటున్నారండి. తనైతే ఇంకా వీడియోలో కనిపించను అనేసి ఒక పక్కకని కూర్చున్నారండి. ఇంకా పిల్లలిద్దరైతే కొంచెం టీవీ చూసుకుంటూ అయితే తింటున్నారండి. కొంచెం టీవీ అయితే అడిక్ట్ అయ్యారని చెప్పొచ్చు. కాకపోతే ఒక one hour, half an hour, one hour T V చూడగానే మేమైతే టీవీ ఆపేస్తున్నామండి. ఇంకా అంటే ఫోన్‌లో కూడా రిమోట్ ఉంటది కదా! దాని నుంచి అయితే టీవీ ఆఫ్ చేసి ఇంకా నెట్ పోయిందనేసి చెప్తున్నామండి. మా పాప అయితే ఇంకా నెట్ పోయింది, నెట్ పోయిందనేసి సైలెంట్‌గా ఊరుకుంటుందండి. లేదనుకో ఇంకా గోల గోల చేస్తది పెట్టు పెట్టు అనేసి. ఇంకా నెట్ పోయింది అనేసరికి తనకి ఏమర్థమవుతుందో ఏమో ఇంకా టీవీ రాదని ఫిక్స్ అయిపోయి సైలెంట్‌గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను పిల్లలకి తినిపించుకుంటూ అయితే నేను కూడా కొంచెం టీవీ అయితే చూస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే బాబుకు తినిపించుకుంటూ తను కూడా తినేశారు. ఇంకా అన్నం కొంచెం పెట్టుకరాపో అనేసి ప్లేట్ అయితే అక్కడ పెట్టారండి. ఇంకా నా ప్లేట్ పక్కన పెట్టేసి అయితే వెళ్ళి మా హస్బెండ్‌కి మళ్ళీ కొంచెం అన్నం కర్రీ అయితే పెట్టుకొని వచ్చేసానండి. ఇంకా మా హస్బెండ్‌కి పెట్టుకొచ్చి ఇచ్చేసాను. తర్వాత ఇంకా మా పాపకైతే మళ్ళీ తినిపిస్తున్నానండి. సో, పిల్లలిద్దరికీ తినిపించిన తర్వాత అయితే ఇంకా కొన్ని డిన్నర్ చేశాకొచ్చిన బోళ్ళుంటాయి కదండీ! ఆ బోళ్ళు కూడా మొత్తం అయితే క్లీన్ చేసేసానండి. కొన్నే బోళ్ళు ఈవినింగే మొత్తం బోళ్ళన్నీ తోమేసానండి. ఇప్పుడైతే కొన్నే వచ్చాయి. ఇంకా అవైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా తోమేసానండి. మా పిల్లలైతే ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో పడుకున్నారు. ఇంకా నైట్ అయితే చాలా సతాయించారండి. పడుకునేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఆఫ్టర్‌నూన్ టైంలో పడుకోబెడితే ఒక బాధ, పడుకోబెట్టకపోతే ఒక బాధ అండి. సో, ఇంక ఇక్కడైతే నేనైతే ఇంకా పాపకు అన్నం తినిపించడం అయిపోగానే కిచెన్‌లోకి అయితే వచ్చేసానండి. వచ్చి అయితే కొన్ని బాదాం ఉంటే నానబెట్టేసాను. ఇంకా అన్నీ ఎక్కడివక్కడైతే సర్దేశానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి.